లోకమంతా ఒక భయంకరమైన సమస్యతో బాధపడుతూ భయపడుతుంటే దేవుని కృపతో ధైర్యంగా ఆయనకి దగ్గరికి రావడానికి అనుకూలత ఇచ్చాడు మనకు ఆయన. ఎవరు? మనం నమ్ముతున్న దేవుడు. చాలామంది ఈ మధ్య ప్రార్థనలు పెడుతున్నప్పుడు కూడా ప్రార్థనలకు రావడానికి ఒక సందేహం ఉంటుంది. ఏమనంటే, ప్రార్థనకు వెళ్తే ఏమన్నా సమస్య వస్తుందేమో, అదేదో వైరస్ అంటున్నారు కదా అది వస్తుందేమో, రకరకాల భయాలు పొంచి ఉన్నాయి చాలామందిలో. నేనేమంటానంటే, లోకమంతా కూడా ఒక ప్రొటెక్షన్ లేనిదైతే ఈ ఏ మందిరం అయితే దేవుని మందిరం ఉందో ఇది ఆయన మనకి సంరక్షణ ఇచ్చే చోటు అనమాట. పాత నిబంధనలో ఆశ్రయదుర్గాలు అని ఉండేవి. ఏంటంటే అవి ఆశ్రయదుర్గాలు. ఎంత ఘోర పాప అయినా సరే ఖచ్చితంగా ఆశ్రయదుర్గం దగ్గరికి వెళ్తే వాళ్ళకు కొంచెం టైం పీరియడ్ దొరికేది, అంటే మంచో చెడు తేల్చుకోవడానికి. అంటే వెంటనే వారికి శిక్ష రాకుండా వారి బ్రతుకులు కాపాడుకునే అనుకూలత దొరికేది. ఆ ఆశ్రయదుర్గాలనే మార్చి దేవుని గుడారంగా, దేవుని స్థానముగా, దేవుని ఆలయంగా ఈరోజు మనకి ఇచ్చాడు దేవుడు. అంటే ఇక్కడికి వచ్చిన మనందరం కూడా ఒక సేఫ్ ప్లేస్కి వచ్చిన వారం అనమాట. ఇక్కడికి ఏ తెగులు రాదు, ఏ కీడు రాదు. బైబిల్లో చెప్పినట్టు ఏ తెగులు ఆయన గుడారమును సమీపించదు. సో అంత ఘనమైన చోటుకి ఈరోజు దేవుడు మనల్ని రప్పించుకున్నందుకు మనం ధన్యులుగా భావిస్తూ దేవుడిచ్చిన ధన్యతను మరింతగా మనం కాపాడుకునే ప్రయత్నం, ఆయనలో ఎదిగే ప్రయత్నం మనం అందరూ చేయాలి. చాలా సంతోషం, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలన్న తపనతో ఆశతో మీరు అందరూ వచ్చారు. బైబిల్ కూడా చాలా అద్వితీయమైనది, చాలా ఘనమైనది, మానవ బ్రతుకులకు ఎంతో ప్రాముఖ్యమైనది పరిశుద్ధ గ్రంథం. దేవుడు అందుకే ఎప్పుడూ కూడా ఈ గ్రంథాన్ని జస్ట్ విని వెళ్ళిపోండి అన్నట్టుగా మాట్లాడలేదు ఎక్కడ. ఆయన ఎన్ని చోట్ల మాట్లాడినా ఎలా మాట్లాడినా దీన్ని మనం నేర్చుకోవాలి అన్న తపనే ఆయనలో ఉంది. ఎవరిలో? దేవునిలో. అందుకే చూడండి, ఒక వచనం తీద్దాం, అందరూ తీయండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం, అందరూ తీద్దాం తీయండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో చాలామంది ఇందులో ప్లస్ తీసుకుంటారు, మైనస్ పక్కన పెట్టేస్తారు. బైబిల్లో వచ్చిన పెద్ద భయంకరమైన వ్యాధి అదే ఈరోజు చాలామందికి. ఆశీర్వాదకరమైన మాటలు ఏమో నాయి అనుకుంటాం, పొరపాటున ఏదన్నా ప్రమాదకరమైన మాటలు వచ్చాయనుకోండి నాకు సంబంధం లేదనుకుంటాం. కానీ రాసినవన్నీ మన కోసమే రాశాడు ఆయన. మన బ్రతుకుల్లో కొన్ని ఉద్దేశాలు కలిగిన దేవునిగా, మన బ్రతుకుల నిర్దిష్టత మార్చ ఉద్దేశం కలిగిన వాడిగా ఈ మాటలన్నీ మనకి పుటముగా వేసిచ్చాడు ఆయన. అందుకే చూడండి ఏమంటున్నాడు 11వ అధ్యాయము 29వ వచనం.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను,
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక.
మీ మీద
చాలామంది ఈ మాట చదవరు. ఏ మాట చదువుతారు? ఆ పై వచనం చూడండి ఏముందో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా.
భారము నా
అంటే మీకు కష్టాలు ఉన్నాయా, బాధలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, ఎక్కడికి రండి? నా దగ్గరికి రండి. అంటే ఎవరి దగ్గరికి? దేవుని దగ్గరికి వస్తే మీకు విశ్రాంతి దొరుకుతుంది. చాలా చోట్ల ఈ వచనం చూస్తుంటారు మీరు బయట. అంటే మీకున్న కష్టాల్లో ఆయన దగ్గరికి వస్తే విశ్రాంతి దొరుకుతుందా అంటే ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ దాంతో మాత్రమే ఎండ్ అవ్వలే ఆ వచనం. ఆ మాట తెలియజేస్తూ ఇప్పుడు మరొక మాట తెలియజేస్తున్నారు. ఇప్పుడు చదవండి 29వ వచనం. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి.
మీ మీద నా కాడి నా యొద్ద నేర్చుకుని.
అంటే నా దగ్గరికి మీరు వస్తే మీకేదో కష్టాలు తీర్చి పంపేస్తానంటలేదు ఆయన. ఆ మాట మీకు అర్థమైంది లేదో. మీ మీద ఏమెత్తుతాను? నా కాడి ఎత్తుతాను, నా భారాన్ని ఎత్తుతాను. కాడి అంటేనే భారం. మీ భారాన్ని నా దగ్గర తీసుకురండి, నా భారాన్ని మీ మీద పెడతానంటున్నాడు. ఎవరు చెప్పండి మీరు? ఎవరు అంటే మీరు చెప్పండి, జస్ట్ వెళ్ళి కూర్చుంటే అయిపోద్దా? మనం ఏదైనా ఎత్తుకోవాల్సింది మోయాల్సింది ఉందా? ఉంది దేవుడి దగ్గర. అంటే మనకే బాధ్యత ఉంది, ఆయన పట్ల మనకి బరువు ఉంది. ఒక బిడ్డల పట్ల ఎలా బాధ్యత కలిగి ఉంటామో తల్లిదండ్రులుగా, అలాగే బిడ్డలు తల్లిదండ్రుల పట్ల ఎలా బాధ్యత కలిగి ఉంటారో, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని పట్ల బాధ్యత కలిగిన వారిగా ఉండాలి. కేవలం మీ కష్టాలు నేను తీరుస్తానని మాత్రమే అంటలేదు ఆయన. ఏమంటున్నాడు చూడండి, మీ భారాన్ని నా మీద పెట్టండి, వెరీ గుడ్, అలాగే నా దగ్గరకు వస్తే నా భారాన్ని మీ మీద పెడతాను అని చెబుతూ, అలా నేను పెట్టడాన్ని మీరు నా దగ్గర నేర్చుకోండి అంటున్నాడు. అన్నాడా? ఏమన్నాడు? నేర్చుకోండి. ఎవరి దగ్గర నేర్చుకోవాలి చెప్పండి? ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే ఆయన దగ్గర నేర్చుకునే అనుకూలత మనకిచ్చాడు ఆయన. ఇంతకు ఏం నేర్చుకోవాలి మనం? ఏమండి, ఆయన దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏముంది? చాలామందికి తెలియట్లే. నిజం చెప్పండి, దేవుని దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని జస్ట్ ఏదో అలా విని మనకున్న బాధల్ని సర్దుమని చేసుకొని ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు అని ఏదో ఒక ధైర్యం ఫీల్ అయ్యి వచ్చేస్తాం. కానీ పని కట్టుకుని దేవుడి దగ్గరికి వెళ్ళిన మనం ఏదో ఒకటి నేర్చుకుని వస్తామా? ఈరోజు చాలా చోట్ల అలాంటి వాళ్ళు లేరంటున్నాను నేనైతే. కానీ ఖచ్చితంగా వెళ్ళామంటే నేర్చుకుని రావాలంట. ఎవరి దగ్గర నేర్చుకోవడం అంటే మీరు చెప్పాలి నాకు. అంటే నేర్చుకోవడం అంటే అర్థం ఏంటంటున్నాను నేను. నేర్చుకోవడం, ఇప్పుడు పిల్లలు బడికి వెళ్తారు కదండి, ఏం చేయడానికి? నేర్చుకోవడానికి. ఏం నేర్చుకోవడానికి? చదువు నేర్చుకోవడానికి. ఎలా నేర్చుకుంటారు వాళ్ళు? వెళ్ళి వినొచ్చేస్తారా? ఏం విన్నారో ఖచ్చితంగా దాన్ని వారు అవలంబిస్తారా? ఖచ్చితంగా దాన్ని ప్రాక్టీస్ చేస్తారు. ఇంకా వాళ్ళకి బండ గుర్తుండిపోద్ది. అంటే దాన్ని అంత అభ్యాసం ఎందుకు చేస్తున్నారంటే నేర్చుకుంటేనే కానీ పరీక్ష పాస్ అవ్వలేరు వాళ్ళు. నా మాట మీకు అర్థమైందా లేదా? ఏ పరీక్ష అయితే వాళ్ళు రాయాలో ఆ పరీక్ష పాస్ అవ్వాలంటే వెళ్ళి కూర్చొని వచ్చేస్తే సరిపోదు, ఖచ్చితంగా అక్కడ నేర్చుకోవాలి.
మనం కూడా పరలోకం అనే రాజ్యానికి పైకి పోవాలంటే, వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి కూర్చుంటే సరిపోదు. ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. ఇంతకీ ఏం నేర్చుకోవాలంటే మన చేతుల్లో పెట్టిన 66 పుస్తకాల విద్యనే మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ఇది ఒక విద్య. సంఖ్యాకాండంలో అనుకుంటా కదా ఆ మాట అంటాడు. ఏమని చూడండి, సంఖ్యాకాండమా ఎన్నో అధ్యాయం? 24వ అధ్యాయం చూడండి. ఏ విద్య అంటున్నాడు చూడండి ఒకసారి. 16వ వచనం చూద్దాం చూడండి. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 16వ వచనం చూద్దాం చూడండి.
దేవవాక్కులను వినిన
దేవవాక్కులను వినిన వార్త.
మహోన్నతుని విద్య నెరిగినవారు
ఏ విద్య? మహా ఉన్నతమైన విద్య.
ఎరిగిన
ఏ విద్య ఇది? మహా ఉన్నతమైన విద్య. ఇంకా చెప్పాలంటే భూమి మీద హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే బైబిలే. ఆ మాట మీకు అర్థమైందా లేదా? చాలామంది హయ్యర్ ఎడ్యుకేషన్ నేర్చుకోవడానికి ఫారెన్స్ లేకపోతే రకరకాల దేశాలు వెళ్తుంటారు. ఎందుకంటే గొప్ప చదువులు మేము చదవాలి కదండి అని అంటుంటాం. ఇప్పుడు అమెరికా వెళ్ళి ఏదో చదువుదామని వెళ్ళి జస్ట్ ఇలా చూసి వచ్చేస్తే సరిపోద్దా? ఖచ్చితంగా వెళ్ళిన దానికి న్యాయం చేయాలంటే మనం వెళ్ళిన దాని ప్రకారం కష్టపడి నేర్చుకోవాలా? ఖచ్చితంగా కష్టపడి నేర్చుకోవాలి. పైగా ఇది ఏ విద్య అంట? హయ్యర్ ఎడ్యుకేషన్, మహా ఉన్నతమైన విద్య, మహోన్నతుని విద్య. అంటే ఇది అంత సులువైందేమి కాదు, మనం అనుకునేంత ఈజీ కాదు. ఏమంటే అంటానండి, మీరు మనసు పెట్టండి, ఆలోచన చేయండి ఈ మాటలన్నీ. ఆఫ్టర్ ఆల్ ఒక 10వ తరగతి కోసమే మనిషి గిలగల్లాడిపోతాడు ఇటు, అవునా కదా? 10వ తరగతి పాస్ అవ్వడానికి ఎరా బాబు అంటే పబ్లిక్ ఎగ్జామ్ దేనికి? 10వ తరగతికి. అందుకని తిప్పలేటి, ప్రైవేట్ క్లాస్ అంటాడు, ఎక్స్ట్రా క్లాస్ అంటాడు, స్పెషల్ క్లాస్ అంటాడు, హోంవర్క్ అంటాడు, ట్యూషన్ అంటాడు. ఏం పాస్ అవ్వడానికి? ఒక 10 పాస్ అవ్వడానికి. ఒక 10వ తరగతి విద్యకి అన్ని తిప్పలు పడితే మహోన్నతుని విద్య నేర్చుకోవడానికి ఇంకెన్ని ప్రయాసలు పడాలి మనం? అది మనం అర్థం చేసుకొని జాగ్రత్తగా నేర్చుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఆ అనుకూలత దేవుడు మనకి ఇచ్చినందుకు, ఆ అనుకూలతను సద్వినియోగించుకోవడానికి మీరు అందరూ వచ్చినందుకు సంతోషిస్తూ, ఇంకా ఆలస్యం చేయకుండా దేవుని వాక్య భాగంలోనికి నేను ప్రవేశించే ప్రయత్నం చేస్తాను. ఏ గ్రంథాన్ని మనం మాట్లాడుకుందాం అనుకున్నాం ఈరోజు? ఎజ్రా గ్రంథ వివరణ. ఈ గ్రంథంలోనికి మనం వెళ్ళే ముందుగా అసలు బైబిల్లో ఎజ్రా గ్రంథం ఉందో లేదో ఒకసారి అలా చూసి వెళ్దాం. మరి అందరి బైబిల్లోనూ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా, అందుకని తీద్దాం. అందరూ తీయండి. మీ బైబిల్లో ఎన్నో పేజీలు ఉందో చూడండి, నా బైబిల్లో కూడా నేను చూస్తాను ఎన్నో పేజీలో ఉందో. దినవృత్తాంతాల గ్రంథం తరువాత, రెండవ దినవృత్తాంతాల గ్రంథం తర్వాత ఇది మనకు కనబడుతుంది. ఎవరైనా ఆయన తీసుకుని వెనక్కి వెళ్ళిపోండి అమ్మ, తప్పేం లేదు. ఎవరైనా వెనక్కి వెళ్ళిపోండి తీసుకొని.
ఏమండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం తర్వాత 392వ పేజీలో ఉంది నా బైబిల్లో. మీ బైబిల్లో? Very good. అంటే ఒకవేళ ఏమన్నా తేడాలు ఉండొచ్చు కదా, అందుకే సమ్ క్లారిటీ కోసం. నా బైబిల్లో 392వ పేజీలో ఉంది. నా బైబిల్లో ఉన్న ఎజ్రా గ్రంథంలో 10 అధ్యాయాలు ఉన్నాయి. ఏమండి, మీకు 10 అధ్యాయాలే ఉన్నాయా? ఏమండి, 11 ఉండవండి నాకు. అదే అంటున్నాను, నాకు ఎలాంటి స్టూడెంట్స్ ఉంటారని ముందే చెప్తున్నాను నేను. ఎన్ని ఉన్నాయండి? 11 ఉన్నాయా? మీరమ్మ గారు, మీ బైబిల్లో 11 ఉన్నాయా? ఎజ్రా గ్రంథంలో? ఎజ్రా గ్రంథమేనండి అది. ఆహా, వచ్చిన వాళ్ళు ఎక్కడున్నారా? Very good. Okay. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 10 అధ్యాయాలు ఉన్నాయి. ఏమండి, మీ బైబిల్లో కూడా 10 ఉన్నాయి కదా. Okay, very good. అయితే 10 అధ్యాయాలు కలిగిన ఎజ్రా గ్రంథాన్ని ఈ రోజు నుండి మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. Very good. ఆలస్యం చేయకుండా ఈ గ్రంథంలోకి వెళ్తాను. అయితే ఎప్పుడు మాదిగా మీకు ఎలాగా గ్రంథ వివరణలు నేను మాట్లాడడం మీకు అలవాటే కాబట్టి మనం డైరెక్ట్గా గ్రంథంలోకి వెళ్తే మనకేం అర్థం కాదు. ఖచ్చితంగా ముందు ఏం చూసి వెళ్ళాలి మనం? Very good. ఎవరండి? Very good. ఏం చూసుకుని వెళ్ళాలి? ఆ గ్రంథ పరిచయాన్ని చూసుకుని వెళ్ళాలి. దేనికి పరిచయం అంటే, ఒక ఇల్లు అయినా సరే పరిచయం లేకుండా లోపలికి వెళ్తే రానిస్తారా రానివ్వరా? గెట్అవుట్ అంటారు వెంటనే. మీరు మంచిని అడిగినా సరే లోపలికి వెళ్ళి. అదే లోపల ఉన్న వాళ్ళు ఎలాంటి ఏంటో కొద్దో గొప్ప తెలుసుకుని వెళ్ళారనుకోండి, లోపలికి వెళ్ళాక ఏదైనా చేయడానికి ఒక యాక్సెస్ దొరుకుతుంది మీకు. నా మాట మీకు అర్థం లేదా? అందుకే బైబిల్లో ఏ పుస్తకం మనం నేర్చుకున్నప్పుడైనా ఖచ్చితంగా పరిచయ భాగం అనేది చాలా ముఖ్యం. ఓ రకంగా చెప్పాలంటే ఒక ఇంటికి పునాది ఎలాంటిదో ఒక గ్రంథానికి పరిచయం అలాంటిది అనమాట. నా మాట మీకు అర్థం లేదా? కానీ పరిచయంలో ఎక్కువ చరిత్ర ఉంటుంది కాబట్టి కాస్తంత బోరు కొట్టినా జాగ్రత్తగా వినాలి మనం దాన్ని. ఎందుకని? అదే ఇంటంతటికి పునాది కాబట్టి. అది తేడా వచ్చిందంటే మొత్తం తేడా వచ్చేస్తుంది. నా మాట మీకు అర్థం లేదా? సో ఎజ్రా గ్రంథాన్ని మనం నేర్చుకోవాలంటే ముందుగా పరిచయ భాగాన్ని మనం చూడాలి. ఏ భాగాన్ని? పరిచయ భాగం. అయితే పరిచయ భాగంలో కూడా అంటే మీకు ఎంతవరకు ఏం గుర్తుంటున్నాయన్న డౌట్తో అడుగుతున్నాను ఈ ప్రశ్నలు నేను. సుమా, ఎవరు తిట్టుకోకండి. నేను కొన్ని ప్రశ్నలు వేస్తుంటాను పరిచయ భాగంలో. ఏ ప్రశ్నలు అవి అమ్మా? పరిచయ భాగంలో ఏ గ్రంథమైనా మనం మాట్లాడుకున్నప్పుడు, ఎస్తేరు గ్రంథం మాట్లాడుకున్నప్పుడు, లేదా ఇంకో పుస్తకాన్ని మాట్లాడుకున్నప్పుడు పరిచయ భాగంలో సాధారణంగా కొన్ని ప్రశ్నలు రేజ్ అవుతుంటాయి మనకి. ఏమని?
ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎవరికి రాశారు, అంతే కదా. ఖచ్చితంగా ఈ మస్ట్ అండ్ షుడ్గా ఈ క్వశ్చన్స్ మనం చూస్తుంటాం. అంటే పరిచయంలో దాన్ని గూర్చిన కొన్ని వివరణలు తెలుసుకోవడానికి ఈ క్వశ్చన్స్ ఖచ్చితంగా రేస్ చేసుకుంటాం మనం. సో యథావిధిగా ఈ పరిచయంలో కూడా ఎవరు రాశారు, ఎవరికి రాశారు, ఎప్పుడు రాశారు, ఈ మూడు ప్రశ్నలు మనం చూస్తూ ముందుకెళ్దాం. ఏ భాగంలో? పరిచయ భాగంలో. ఏ గ్రంథంలో ఉన్నాం? ఎజ్రా గ్రంథం. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా గ్రంథంలోకి వెళ్ళలేదు మనం. ఎక్కడున్నాం? పరిచయ భాగంలోనే ఉన్నాం. పరిచయ భాగంలో మూడు ప్రశ్నలు అనుకున్నాం. ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎవరికి రాశారు. ఈ మూడు ప్రశ్నలు ఆలోచించుకుంటూ ముందుకెళ్తూ ముందుగా మొదటి ప్రశ్న ఏంటది? ఎవరు రాశారు? దేన్ని ఎవరు రాశారు? అమ్మ అందరూ చెప్పట్లేదు. దేన్ని ఎవరు రాశారు? ఎజ్రా గ్రంథాన్ని ఎవరు రాశారు? మీరు చెప్పండి, ఎవరు రాశారు? మీరు అలా చూసారంటే గౌకిని ఇంక మేం చెప్తే ఇప్పుడు నువ్వు చెప్తానన్నావు ఎందుకన్నట్టు చూశాను నేను. అంటే మీకు కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా మీకు తెలిసినంత వరకు. సో చెప్పండి, ఎజ్రా గ్రంథాన్ని ఎవరు రాశారు? అందులో ముందు ఏ పేరు ఉందని అడగలేదండి నేను. ఎజ్రా గ్రంథాన్ని ఎవరు రాశారు? వెరీ గుడ్, అందరూ 10th class పాసే, అందరికి వందనాలండి. ఎజ్రా గ్రంథాన్ని రాసింది ఎవరంటే ఎజ్రా గారే రాశారు. ఎవరు రాశారు? ఇంకా అంతకంటే పెద్ద ఆన్సర్ ఏముంది? మీరు ఆ పైన ఉన్న పేరు చూస్తున్నారు కానీ అసలు హెడ్డింగ్ పేరు వదిలేశారు మీరు మొత్తానికి. ఎవరు రాశారు ఎజ్రా గ్రంథాన్ని? ఎజ్రా గారు రాశారు. అందుకే ఆ గ్రంథానికి ఆ పేరు వచ్చింది. ఏమని? ఎజ్రా గ్రంథం అని. అయితే ఎజ్రా గారు రాసినప్పటికీ ఈ రచయితగా ఉన్న ఎజ్రా గారి కొరకు కొన్ని విషయాలు చెప్పి నేను ముందుకెళ్తాను, జాగ్రత్తగా మనసు పెట్టండి. కొన్ని విషయాలంటే 1, 2, 3, 4 విషయాలు చెప్తాను మీకు. ఎన్ని విషయాలు? 4 విషయాలు. ఎవరి కోసం? ఎజ్రా గారి కోసం. ముందుగా ఎవరు ఎజ్రా గారు అని మనం ప్రశ్నించుకుంటే 66 పుస్తకాల్లో ఉన్న భక్తులను ఏరి, మీరు బాగా వినాలి, అందులో టాప్ 10 భక్తుల్ని దేవుణ్ణి పెట్టమంటే ఎంతమందిని? టాప్ 10 ఎంతమందిలో? బైబిల్లో ఉన్న భక్తులందరిలో టాప్ 10 భక్తులు పెడితే అందులో ఖచ్చితంగా ఈయన పేరు ఉంటుంది. ఎవరిది? అంత గొప్ప భక్తుడు అనమాట ఈయన. రాసుకోండి, టాప్ 10 భక్తులు ఒకడు అని రాయండి. మొదటి మాట. 4 విషయాలు అన్నాను నేను. ఇది ఖచ్చితంగా నోటెడ్ ఉండాలి మీకు ఈ మాట. అంటే ప్రముఖమైన భక్తులలో ఒకడు అని రాసినా పర్లేదు, మీకు నోటెడ్గా ఉండడానికి టాప్ 10లో ఒకడన్నా పర్లేదు. ఏమండి? ఎవరు? ఎజ్రా గారు. ఓకేనండి, వెరీ గుడ్. అంటే ప్రముఖమైన వ్యక్తుల్లో, దేవునికి బాగా ఇష్టమైన వ్యక్తుల్లో ప్రముఖమైన వ్యక్తి ఈయన. ఎవరు? ఎజ్రా గారు. ఈయన కోసం మరిన్ని విషయాలు చూద్దాం. ఒకసారి తీద్దాం, అందరూ తీయండి ఎజ్రా గ్రంథం. ఇంకా నేను గ్రంథంలోకి వెళ్ళట్లే, ఎజ్రా గారి కోసం చూస్తూ వెళ్తున్నాం అంతే. ఏమండి? ఎజ్రా గ్రంథం తీద్దాం, అందరూ తీయండి ఒకసారి. 7వ అధ్యాయం, 7వ అధ్యాయం ఎన్నో వచనం చూద్దాం, మొదటి వచనం చూద్దాం ఒకసారి. ఈ సంగతులైన పిమ్మట పారసిక దేశపు రాజైన అర్తహషస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా ఇక్కడ కనబడ్డాడు ఆయన మనకి.
ఎజ్రా బబులోను దేశము నుండి
ఏం పేరు ఈయన పేరు? ఎజ్రా. బబులోను దేశము నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చెను. ఇతడు అంటే ఎవరు? ఎజ్రా. ఈయన బ్యాక్గ్రౌండ్ చూస్తున్నాం మనం. ఎవరిది? మరలా చెప్తున్నాను, ఇదంతా హిస్టారికల్గా ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా చూడండి, మెల్లగానే వెళ్తాను. ఇతడు అంటే ఎజ్రా శెరాయా కుమారుడై ఉండెను. ఎవరి కొడుకంట? శెరాయా కొడుకు. శెరాయా అజర్యా కొడుకు.
అజర్యా కుమారుడు, అజర్యా
అజర్యా హిల్కీ కుమారుడు, హిల్కీ షల్లూము కుమారుడు. నేను చదువుతానమ్మా, నేను చదువుతాను. షల్లూము సాదోకు కుమారుడు, సాదోకు అహీటూబు కుమారుడు, అహీటూబు అమర్యా కుమారుడు, అమర్యా అజర్యా కుమారుడు, అజర్యా మెరాయోతు కుమారుడు, మెరాయోతు జహర్యా కుమారుడు, జహర్యా ఉజ్జీ కుమారుడు, ఉజ్జీ బుక్కీ కుమారుడు, బుక్కీ అబీషువా కుమారుడు, అబీషువా ఫినేహాసు కుమారుడు, ఫినేహాసు ఏలియాజరు కుమారుడు, ఏలియాజరు ప్రధాన యాజకుడైన అహరోను కుమారుడు. Very good. అంటే ఈయన తండ్రులు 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 చూసుకుంటూ వెళ్ళిపోతే ఎవరి పేరు దొరికింది మనకి? అహరోను. ఈ పేర్లన్నీ గుర్తున్నాయండి మీకు? రేపు క్వశ్చన్ అడుగుతాను మీ అందరినీ, వాళ్ళ తండ్రుల పేర్లన్నీ కూడా మనసులో పెట్టుకోండి మరి అలాగా. ఏమండి? అయితే మూల పురుషుడు ఎవరు కనబడుతున్నారు మనకి? అహరోను. అహరోను ఎవరు? వెరీ గుడ్, మోషే గారి ఇంకా చెప్పనా, ప్రధాన యాజకుడు, ప్రారంభ ప్రధాన యాజకుడు ఎవరు అంటే గొప్ప దేవుని సేవకుడు అనమాట. ఎవరండి అంటే మీకు అర్థమైందో లేదో, ఈయన కేవలం ఒక భక్తుడే కాదు, ఒక గొప్ప సేవకుడి వంశంలో పుట్టిన వ్యక్తి. ఎవరు చెప్పండి, ఎవరు? ఒక రంగా చెప్పుకోవాలంటే మంచి బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట ఈయనకి. చాలా గోల్ చేస్తున్నాడు నా కొడుకు, ఆయన ఏం ప్రసంగం చెప్తాడేమో మరి. చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఎవరు? కానీ ఏమంటాను చెప్తానా అమ్మ, బాగా వినండి. ఈ ఎజ్రా గ్రంథం అంతా చదివి చెప్తున్నాను, ఎక్కడ కూడా ఆయన బ్యాక్గ్రౌండ్ కోసం మాట్లాడుకున్న దాఖలా లేదు ఆయన. అది ఎంత గొప్ప విషయమో. ఎవరు? ఎజ్రా. నేనేమంటాను చెప్పనా, చాలామంది చిన్న చితక బ్యాక్గ్రౌండ్ ఉంటేనే బోల్డ్ అంత బిల్డప్ ఇస్తారు, అవునా కదండి? ఎవరో సామెత ఉంది, మా తాతలు నేతులు తాగారు, మీరు వచ్చి మా మూతులు అసలు చూడండి అంటారట. అంటే గొప్ప ఏంటి, వాళ్ళ తాతలు ఏం తాగారంట? నేతులు తాగారు. ఇప్పుడు అప్పుడు నువ్వు కూడా ఏం తాగాలి? నేతులు తాగాలి. అదే తాతలు తాగారని మాయి చూడండి అంటే అర్థం ఏంటి? వీళ్ళలో గొప్పతనం ఏం లేదు. ఎవరిని బట్టి చెప్పుకున్నారు గొప్పలో? తాతలను బట్టి, తండ్రులను బట్టి. నేను చెప్పండి, ఈరోజు తండ్రులను బట్టి, తాతలను బట్టి, బ్యాక్గ్రౌండ్ని బట్టి గొప్పలు చెప్పుకునే మనుషులు ఉన్నారా లేదా? దౌర్భాగ్యం ఏంటంటే సేవలో కూడా నిజమే కదా? సేవలో కూడా తండ్రి సేవకుడు అయితే చాలు, కొడుకు ఎలాంటివాడైనా సేవలోకి వచ్చేస్తున్నాడు. నిజమే కదండి? తండ్రి పేరు చెప్పు, తాత పేరు చెప్పు, సేవలు పరిగణిస్తున్న ఎందరో ఉన్నారు. కానీ విచిత్రం ఏంటంటే అహరోను మనవడే కానీ ఈయన తండ్రి గొప్పతనాన్నో లేకపోతే తన ఇంటి వంశ గొప్పతనాన్నో చెప్పుకున్న వ్యక్తి అయితే కాదు. ఎవరు? ఎజ్రా. రాసుకుని రెండో పాయింట్, అహరోను గారి మనవడు అని రాయండి ఎజ్రా కోసం. ఎవరు మనవడు? అహరోను గారి మనవడు. మొదటిది ఏం రాస్తాం? టాప్ 10లో ఒకడు. రెండు, అహరోను గారి మనవడు. మూడోది, ఈయనకి దేవుడిచ్చిన స్టేట్మెంట్ ఏంటో చదవండి ఆ కింద వచ్చినాన్ని.
ఈ ఎజ్రా ఇశ్రాయేలీయుల దేవుడైన
ఈ ఎజ్రా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి. అబ్బా, ఏముందంట అంటే ధర్మశాస్త్రములో మంచి పట్టున్నవాడు. అంటే బిల్డప్ వెనకాలైనా ఎదర కూడా ఉందా చెప్పండి మీరు? ఎవరికి? మంచి మంచి టాలెంటెడ్ అనమాట. దేవుని ధర్మశాస్త్రంలో మంచి నిష్ఠ కలిగినోడు, మంచి పట్టు కలిగినోడు. ఓ రకం చెప్పాలంటే అండి, ఈయన పదజాలం, ఈయన వాక్య విధానం మనం నేర్చుకుంటున్నప్పుడు చాలా కష్టతరమైన సందర్భం అని చెప్పాలి. ఎందుకంటే చిన్నోడు కాదు, ఈయన ఒక శాస్త్రి. ఎవరైనా శాస్త్రి. శాస్త్రి అంటే అర్థం ఏంటంటే పరిశోధకుడు, లేదా అప్పట్లో ఉన్న బోధకుడు, మత బోధకుడు అనమాట. అప్పట్లో ఒక నిష్ఠ, ఒక పట్టు, ధర్మశాస్త్రం పట్ల ఖచ్చితమైన దృఢ సంకల్పం కలిగిన వ్యక్తి ఈయన. ఎవరు? ఎజ్రా. అంటే చాలా గట్టుడు అనమాట వాక్యంలో. ఎవరు? ఎజ్రా గారు. రాయండి మూడో పాయింట్, ధర్మశాస్త్రములో ప్రవీణుడు అని రాయండి. ఎందులో ప్రవీణుడు? ధర్మశాస్త్రములో ప్రవీణుడు. ఎవరు? ఎజ్రా గారు. మర్చిపోకండి. ఎన్ని పాయింట్లు అన్నాను? 4 అన్నాను. ఎన్ని చెప్పాను? 3 చెప్పాను. నెంబర్ 1, టాప్ 10లో ఒకడు. టాప్ 10 అన్నాను ఎందుకనంటే మీకు గుర్తుంటుంది ఆ పదం అని, ఏనా? Very good. Number 2, అహరోను గారి మనవడు. అంటే మీరు ఎజ్రా గారు ఎవరంటే ఇప్పుడు దాకా ఎజ్రా గారు ఎవరో మనకు తెలియదు, కానీ మనకు అడ్రస్ తెలిసిపోయింది. ఎవరో కాదు ఈయన, ఎవరో మోషే గారు చుట్టమే. ఏమండి, ఈజీగా చెప్పేసి నేను. Very good. అహరోను గారి మనవడు అంటే ఏ గోత్రం అయి ఉండాలి? Very good. ఏ గోత్రం? లేవి గోత్రం, అంతే. ఏమండి, వెరీ గుడ్. అహరోను గారి మనవడు. 3, ధర్మశాస్త్రమందు ప్రవీణుడు ఎవరో? ఎజ్రా. నాలుగోది జస్ట్ అలా రాసుకోండి అంతే. బైబిల్లో 119వ కీర్తన ఉంది కదా, 119వ కీర్తన. కీర్తనలో ఎక్కువ వచనాలు ఉన్న కీర్తన అదే. ఏ కీర్తన? రేపు అందరూ బట్టి పట్టుకొచ్చేయండి దాన్ని.
ఏమండి? 119వ కీర్తన. ఆ 119వ కీర్తన రాసిన వ్యక్తి అంటే సాధారణంగా ఎక్కువ శాతం టాక్ ఉంది ఏంటంటే ఆ కీర్తన రాసింది ఎజ్రా గారే. ఎవరు రాస్తా? ఎజ్రా గారే. చూడండి ఎవరు వచ్చారు నా కోసం, వెళ్ళండి మీరు నా వైపు చూడండి అమ్మ. ఎవరు ఆ కీర్తన రాసింది? ఎవరు? ఎజ్రా గారు. ఎన్నో కీర్తన అది? 119వ కీర్తన. రాయండి 4వ పాయింట్, 119వ కీర్తన వ్రాసింది ఈయనే అని రాయండి. 119వ కీర్తన వ్రాసింది ఈయనే అని ఎక్కువ టాక్ ఉంది, ఆధారం అయితే లేదు ఖచ్చితంగా. మళ్ళీ చెప్తున్నాను, నేను బల్లగుద్ది అయితే చెప్పట్లే. సో ఆ టాక్ ఉంది అన్నది చెప్తున్నాను మీకు అంతే. ఓకేనండి. ఎన్ని విషయాలు చెప్పాను? 4 విషయాలు. అసలు మనం ఏ భాగంలో ఉన్నాం? పరిచయ భాగంలో. పరిచయ భాగంలో 3 ప్రశ్నలు అనుకున్నాం మనం. 3 ప్రశ్నల్లో మొదటిది, ఎజ్రా గ్రంథాన్ని ఎవరు రాశారు? ఎవరు రాశారు? ఎజ్రా గారు రాశారు. Very good. Ezra గారు ఎవరు అన్నదానికి 4 పాయింట్లు చూసాం మనం. నెంబర్ 1, టాప్ 10లో ఒకడు ఎవరు? ఎజ్రా గారు. నెంబర్ 2, అహరోను గారి మనవడు. నెంబర్ 3, ధర్మశాస్త్రమందు ప్రవీణుడు. నెంబర్ 4, 119వ కీర్తన రాసిన వ్యక్తి ఎవరు? ఎజ్రా గారు. ఇక్కడితో మొదటి ప్రశ్న ముగిసింది. ఏ భాగంలో? చాలా త్వరగా, చాలా సింపుల్గా, చాలా క్లుప్తంగా, చక్కగా చెప్తున్నారు. మీ మనసులో పెట్టేసుకోండి. అంటే మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు అన్నది నా ఆలోచన. ఏమా?